ఆ తర్వాత అంతకన్నా పై స్థితికి వెళతాడు. వాసనలు కూడా గుబాళిస్తాయి. అంటే అక్కడ లేనివి చూస్తాడు. ఆ సంపంగి పూల వాసన, అమ్మవారి కొప్పుకి ఉన్న సహజ సుగంధం, అవన్నీ ఆయన ఆఘ్రాణిస్తాడు. అక్కడ లేవుగా ఆయనకి ఎలా చూశాడు అంటే ఆయనకి అనుభవంలోకి వస్తుంది. ఎలా వస్తుంది అంటే అది వాదనకు అందేది కాదు, అది హేతువుకు అందేది కాదు, అది అట్లా చేసిన వాళ్ళకు వస్తుంది. అలా చేసిన వాళ్ళు ఏమవుతారంటే అలాగే కనపడతారు. అట్లా బాగా సాధన చేశాడు అనుకోండి, దేనిని సాధన చేశాడో దానిగా కనపడతాడు. భ్రమర కీటక న్యాయం అంటారు. తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు పడకుర్చీలో వీధిలో పడుకుని ఉన్నారు, ఏదో చదువుకుంటున్నారు. ఎవరో వచ్చారు ఆయన కోసం. అమ్మ రాఘవనారాయణ శాస్త్రి గారు ఉన్నారా అని అడిగారు. ఆయన ఎవరో ఇంట్లో ఆడవారిని పిలుస్తున్నారులా ఉందనుకుని ఊరుకున్నారు. ఈయన దగ్గరే నిలబడి అమ్మ రాఘవనారాయణ శాస్త్రి గారు ఉన్నారా అని అడిగారు. అమ్మ రాఘవనారాయణ శాస్త్రి గారు ఉన్నారా అని మళ్ళీ అడిగారు. ఈయన పుస్తకం కిందకి దింపి తిరిగి చూశారు. అమ్మ రాఘవనారాయణ శాస్త్రి గారు ఉన్నారా అని అడిగింది వచ్చిన ఆవిడ. ఆయన పుస్తకం బోర్లా పెట్టి ఒళ్ళో పెట్టుకుని నేనేనే రాఘవనారాయణ శాస్త్రిని అన్నారు. ఆవిడికి పురుష కంఠాన్ని బట్టి అప్పుడు తెలిసింది రాఘవనారాయణ శాస్త్రి గారిని. ఆయన అమ్మవారిలా కనపడ్డారు ఆవిడకి. అంటే ఉపాసన బలం ఏం చేస్తుందంటే దానిగా కనపడేటట్టు చేసేస్తుంది, దానిలోకి తీసుకెళ్తుంది తేజస్సుని. భ్రమర కీటక న్యాయం అంటారు. అంటే ఓ కీటకం భ్రమరమైపోయినట్టు ధ్యానము చేత ఆ స్థితికి తీసుకెళ్ళగలిగిన ప్రజ్ఞ లేకపోతే దాని యందు కరిగిపోవడం సాధ్యం కాదు. కరిగించుకోగలగాలి. నేను ఇప్పుడు ఈ బల్లని చాలా ధ్యానం చేశాను అనుకోండి, ఓ దీక్ష తీసుకుని దీన్ని 3 ఏళ్ళు ధ్యానం చేశాను అనుకోండి, ఎట్టి పరిస్థితుల్లోనూ నేను దీని యందు కరిగిపోను. ఎందుకంటే దీనికి నన్ను కరిగించుకునే శక్తి లేదు. భగవంతుడికి ఉన్న గొప్పతనం ఏమిటంటే మనని ఆయన యందు కరిగిస్తుంది. అది భక్తికి చివరి స్థితి. అందుకే రెండు ఒక్కటైపోతాయి. అలా అవనప్పుడు అర్థమే లేదు. ఇక ఎప్పుడూ రెండే ఉండిపోతే, రెండు కన్నా ఎక్కువ ఉండిపోతే అప్పుడు ఒకటిలోకి ఎలా పెడతావు? ఇప్పుడు ఎలా దానికి చిట్ట చివరికి దానికి ఏర్పడవలసిన స్థితి ఏది? అందుకు శంకరాచార్యుల వారు భక్తి చాలా గొప్పది, నువ్వు ఎన్నైనా చెప్పు, కానీ ఆ భక్తి దేనికి వెళ్ళిపోతుంది అంటే ఆయనలో కలిసిపోవడానికి వెళ్ళిపోయింది అని చెప్పడానికే ఆయన అంకోలం నిజబీజ సంతతి రయస్కాంతోపలం సూచిక సాధ్వీ నైజ విభుం లతా క్షితిరుహం సింధు సరిద్వల్లభం ప్రాప్నోతీహ యదా తథా పశుపతే పాదారవిందద్వయం చేతో వృత్తి రూపేత్య తిష్టతి సదా సా భక్తిరిత్యుచ్యతే అన్నారు. నది కదిలి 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 సముద్రమునందు కలిసిపోయిన తర్వాత ఇక నది సముద్రం అని రెండు లేవు. నది సముద్రమునందు సంగమించిన తర్వాత నది నీరు లేదు, నది రుచి లేదు, నది రంగు లేదు. సముద్రమునందు కలిసిపోయిన తర్వాత అంతే, ఇంకా సముద్రమే అయిపోయింది అంతే. అందుకే సాగర సంగమం అంత గొప్పది. సాగర సంగమ స్నానం అంత గొప్పది అని కీర్తించడానికి, సముద్ర స్నానం చేస్తే మహాసంకల్పం చెప్పండి అనడానికి, పర్వంలో చేయండి అనడానికి కారణాలు అవే.